భీమునిపట్నం టౌన్ సర్వే నెంబరు 1522 సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి వాగు ఈరోజు అక్రమాలకు గురై ప్రైవేట్ ప్రాపర్టీగా చెప్పుకున్నటువంటి ఈ ప్రాపర్టీ దీంట్లో రిజిస్ట్రేషన్లో కూడా ఎన్నో లోపాలు ఉన్నాయి. ఆ అస్సాములు కాకుండా వేరే అస్సాములతో చేయించుకొని ఆ రిజిస్ట్రేషన్ కూడా ఒక డొల్లతనం కనిపిస్తుంది. ఈరోజు ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ ఒకసారి ఆలోచించండి. ఈ భీమునిపట్నంలో సహజసిద్ధంగా ఏర్పడినటువంటి వాగులు వంకలు అన్నీ కూడా ఈరోజు సహజసిద్ధంగా మూసేస్తుంటే విపత్తులు వచ్చేటప్పుడు పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాను. ఈరోజు 1522 అనేది ఆ పెద్ద సాకిరేవుగా పిలువబడే ఒక గడ్డ. ఈ కొండల ప్రాంతం నుంచి వచ్చి సముద్రంతో కలిసి సముద్రం గడ్డ రెండు కూడా ఒకే దగ్గర కలిసే చోటు అదొక ప్రాంతం. సహజసిద్ధంగా ఏర్పడినటువంటి ఏదైతే ఉన్నటువంటి ఇసుక దిబ్బలు ఉన్నాయో ఆ ఇసుక దిబ్బలు కూడా ఈరోజు కనుమరుగు చేసేసి కట్టడాలు కొడుతున్నారు. సిఆర్జెడ్ వైలెన్స్ చేసి కట్టడాలు కొడుతున్నా సరే అధికారులు రోజు అటు ఇటు పోతుంటారు. అధికారులు కూడా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు పెద్దలకు కొమ్ము కాస్తూ ఈరోజు బడాబాబులు కొమ్ము కాస్తూ ఈరోజు భీమునిపట్నాన్ని సర్వనాశనం చేయాలని ఆలోచనతో ఉన్నారు. మరి కలెక్టర్ గారు కళ్ళు మూసుకుంటున్నారో తెలియదు, మరి అధికారులు కళ్ళు మూసుకుంటున్నారో తెలియదు. ఇలాంటి వాటికి కూడా పట్టించుకోకపోతే రేపు పెద్ద విపత్తు వస్తే భీమునిపట్నం అంతా కూడా మునగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గడ్డలన్నీ కూడా అందరూ కూడా ఒకరని కాదు, ప్రతి ఒక్కరు కూడా గడ్డలు ఈరోజు కబ్జాలకు గురవుతుంటే భీమునిపట్నం గడ్డలు చెరువులు అన్నీ కూడా ఈరోజు కబ్జాలకు గురయ్యాయి. దాని మీద సమగ్ర దర్యాప్తు చేసి విజిలెన్స్ కానీ ఏసీబీ కానీ సిబిఐ కానీ దర్యాప్తు చేసి భీమిలి ప్రాంతాన్ని కాపాడవలసిందిగా అధికారులు మరి కోరుతున్నాం, పాలకులు కూడా కోరుతున్నాం. ఇలాగే చేస్తే భీమునిపట్నం రాబోయే రోజుల్లో సర్వనాశనం అయిపోవడానికి ఉంటుంది. ఎందుకంటే భీమునిపట్నం ఒక సెకండ్ మున్సిపాలిటీగా ఒక పోర్టుగా ప్రసిద్ధి చెంది ఎంతో చారిత్రాత్మక ఉన్నటువంటి భీమునిపట్నాన్ని ఈరోజు కబ్జాదారులు కోరల నుంచి కాపాడవలసింది కూడా అధికారులకి నాయకులకి అందరికీ కూడా కోరుతున్నాను. తక్షణమే దానిపైన చర్యలు తీసుకోవాలని అధికారులు వినయపూర్వకంగా కోరుతున్నాను.